సో ప్రస్తుతం మనం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించిన సర్పంచుల దగ్గర ఉన్నాము. వీరు కూడా కొన్ని వినతులను అధిష్టానం ముందు చెప్పబోతూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కీర్తి. నేను ఆ, గొల్లపల్లి గ్రామం, జడ్చర్ల మండల్, మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి వచ్చాను. ప్రజెంట్గా నూతనంగా ఎన్నికైన సర్పంచ్ నేను. ఇక్కడ ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి వచ్చిన సర్పంచ్లు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. యాజ్ it is మా విలేజ్లో కూడా అవే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మనం ఎలాగైనా ఫండ్స్ వచ్చేలాగా చూసుకుందాం, మన పనులు మనం చేద్దాం, ప్రజలకు ఇచ్చిన హామీలను మనం నెరవేరుద్దాం. అలాగే ఆ, ఇప్పుడు ఈ టెన్ టీవీ గ్రామ స్వరాజ్యం నుంచి నేను అందరికీ ఒక ఆ, విన్నపం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనము మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఎంత కష్టపడ్డామో మనందరికీ తెలుసు. ఎలక్షన్స్ అనేవి గ్రామాల్లో జరుగుతున్నప్పుడు మనం ఒక మంచి మనిషిని ఎన్నుకో ఎన్నుకోవాలి. కాకపోతే ఇక్కడేం జరుగుతుంది, మనీని చూసి ఎన్నుకుంటున్నాం. సో ఆ సిస్టమ్ అనేది ఈసారి మనం ఎన్నికైన సర్పంచ్ నుంచి పోవాలి. ఎందుకంటే గ్రామాల నుంచి స్టార్ట్ అవుతూనే బాగుంటుంది. గ్రామాల్లో ఇప్పుడు ఎలాగంటే ఆ, పార్టీలు అవి జరుగుతుంటాయి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కానీ లేదంటే చిన్న చిన్న మీటింగ్స్లో వెళ్తున్నప్పుడు సర్పంచ్ల బాధ్యత ఏంటంటే మనమే మనుషులను పంపిస్తాం డబ్బులు ఇచ్చి, ఆ పార్టీకి వెళ్ళండి చెయ్యండి అని. ఆ సిస్టమ్ మనం చేంజ్ చేద్దాం. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా రావాలి, ప్రజాసేవ చేయాలని చాలామంది వెయిట్ చేస్తుంటారు. వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలి. ఇక్కడ పెద్దలు ఉన్నారు, యువత ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళతో పాటు ఈక్వల్గా ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. రేపటి భారతదేశ పొలిటికల్ వ్యవస్థ డబ్బు మీద కాకుండా మంచి మనుషుల మీద నడిస్తే మన భారతదేశం చాలా గొప్పగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మన యువ నాయకులు బాల్మూర్ వెంకట్ గారు కూడా ఉన్నారు. అత అతను ఎంతో యువత కోసం ఎన్నో చేశారు. అతను ఈ స్టేజ్లో ఉన్నారంటే ఎంతో కష్టపడి ఉంటారు. డబ్బుతోనే కాకుండా మనం మంచి మనుషులని తయారు చేసి మన గ్రామాల నుంచే మనం మొదలు పెడదాం. అందరికీ ఆ, భారతదేశ వ్యవస్థకి మన గ్రామం నుంచి స్టార్ట్ చేద్దాం. ఇదే నేను కోరుకుంటున్నాను. ఎలాగో మన ప్రాబ్లమ్స్ మనకు ఉన్నాయి, మనం అవి సాల్వ్ చేసుకుంటాం. అందరం కలిసి సర్పంచ్ పోరాటం చేసైనా మన నిధులు తెచ్చుకుందాం. కాకపోతే ఒక విన్నపం ఏంటంటే మనుషులను చూసి మన మన మార్పు మనమే చేసుకుందాం. గ్రామాల నుంచి మొదలవుతానే భారతదేశ వ్యవస్థ మారుతుందని నేను అనుకుంటున్నాను. Thank you.
కొత్తగా ఎన్నికైన సర్పంచ్.